2024 సార్వత్రిక ఎన్నికలలో భాగంగా పులివెందుల పట్టణంలో కాంగ్రెస్ పార్టీ తరఫున మాజీ మంత్రి వైఎస్ వివేకానంద రెడ్డి కుమార్తె వైఎస్ సునీత రెడ్డి ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించారు. ముందుగా పట్టణంలోని వినాయక స్వామి ఆలయంలో సునీత దంపతులు ప్రత్యేక పూజలను నిర్వహించారు. అనంతరం ఆలయం వద్ద నుంచి పట్టణ ప్రధాన వీధిలో ఓటర్లకు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ముద్రించిన ఎన్నికల మేనిఫెస్టో కరపత్రాలను అందిస్తూ కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి అయిన కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు వైఎస్ షర్మిలా రెడ్డికి ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ఓటర్లకు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ సీనియర్ నాయకులు ఎన్ తులసిరెడ్డి, పులివెందుల కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ వేలూరు శ్రీనివాసరెడ్డి, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మీకు అందరికీ వివేకానంద రెడ్డి బాగా తెలిసిన మనిషి, కొత్త మనిషి కాదు. వివేకానంద రెడ్డి గారికి మీ మనిషికి న్యాయం చేసి హస్తం గుర్తుకు షర్మిలమ్మకు ఓటేయమని కోరుతున్నాను. Thank you.
YS Sharmila Reddy గారు హస్తం గుర్తు మీద కడప పార్లమెంటుకు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. పులివెందుల అసెంబ్లీకి సంబంధించి ఈ రోజు కానీ రేపు కానీ అభ్యర్థిని ప్రకటించడం జరుగుతుంది. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ గుర్తు మీద, హస్తం గుర్తు మీద ఓట్లు వేసి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించమని పులివెందుల నియోజకవర్గ ప్రజలను అభ్యర్థించిన దానికోసం ఈరోజు సునీతమ్మ గారు, నేను, మిగతా కాంగ్రెస్ నాయకులు ఇక్కడ డోర్ టు డోర్ ఇంటింటి ప్రచారం ప్రారంభించాం. ఒకవైపు ప్రచారార్థంలో అది సాగుతా ఉంది, ఇంటింటి ప్రచారం కూడా సాగుతా ఉంది. ఈ నేపథ్యంలో ఈరోజు పులివెందుల పట్టణంలో ఈ యొక్క ఇంటింటి ప్రచార యాత్రను ప్రారంభించడం జరిగింది. ఈ ఎన్నికల్లో ప్రజలు ఆలోచించాల్సిన అవసరం ఉంది. పులివెందుల నియోజకవర్గ ప్రజలు ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ప్రధానంగా రైతులకు సంబంధించి 2 లక్షల రూపాయల వరకు వ్యవసాయ రుణాలు మాఫీ చేయడం జరుగుతుంది. వ్యవసాయం గిట్టుబాటు కాక రైతులు అప్పుల ఊబిలో కూరుకుపోయి ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఆ ఆత్మహత్యల నివారణ కోసం వాళ్ళను అప్పుల ఊబి నుండి బయటికి తేవాలి. అందుకోసం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే 2 లక్షల రూపాయల వరకు వ్యవసాయ రుణాలు మాఫీ చేయాలని నిర్ణయించింది. ఒక్కసారి పులివెందుల నియోజకవర్గం రైతాంగం ఒక్కసారి ఆలోచించవలసిందిగా కాంగ్రెస్ పార్టీ విజ్ఞప్తి చేస్తా ఉంది. రెండవది, మహిళలకు సంబంధించి మహాలక్ష్మి పథకం కింద ప్రతి నెల ప్రతి కుటుంబానికి ఒక మహిళ మీద 8,333 రూపాయలు బ్యాంకు అకౌంట్లో వేయడం జరుగుతుంది. సంవత్సరానికి 1,00,000 రూపాయలు అవుతుంది. 5 సంవత్సరాలకు 5 లక్షల రూపాయలు అవుతుంది. మహిళలను మగ రాణులుగా చేయడమే, లక్షాధికారులుగా చేయడమే కాంగ్రెస్ పార్టీ లక్ష్యం. ఒక్కసారి మహిళలు ఆలోచించవలసిందిగా కోరుతున్నాం. మూడవది, పేదలకు ఇల్లు 5 లక్షల రూపాయలతో ఇల్లు నిర్మించడం జరుగుతుంది. నాలుగోది, పెన్షన్లకు సంబంధించి వృద్ధులకు, వితంతువులకు నెలకు 4,000 రూపాయలు, వికలాంగులకు నెలకు 6,000 రూపాయలు, ఇంట్లో ఎంతమంది అర్హులుంటే అంతమందికి ప్రతి నెల మొదటి తేదీనే ఇంటి వద్దనే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇవన్నీ ఆలోచించి ప్రజలకు నిర్ణయాలు తీసుకోవాల్సిందిగా కాంగ్రెస్ పార్టీ విజ్ఞప్తి చేస్తూ, మే 13వ తారీఖున హస్తం గుర్తు మీద మీ పవిత్రమైన రెండు ఓట్లు వేసి పార్లమెంట్ అభ్యర్థిగా రాజశేఖర రెడ్డి గారి కుమార్తె షర్మిలారెడ్డి గారిని, అదేవిధంగా పులివెందులకు పర్యటించబోయే అభ్యర్థిని గెలిపించాలని పులివెందుల నియోజకవర్గ ప్రజలకు, పులివెందుల పట్టణ ప్రజలకు కాంగ్రెస్ పార్టీ విజ్ఞప్తి చేస్తా ఉంది.